Mass TV news కి స్వాగతం. మడకశిర నియోజకవర్గం విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ బీజేపీ జనసేన ఉమ్మడి హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి బీకే పార్థసారథి, నియోజకవర్గ శాసనసభ అభ్యర్థి MS Raju, BJP Janasena Telugu Desam party నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
శ్రీనివాసమూర్తి గారు, సోదరులు గుండగల తిప్పేశ్వరం గారు, మన పార్టీ అభ్యర్థి సోదరుడు ఎంఎస్ రాజు గారు, సోదరుడు మాజీ జిల్లా పరిషత్ అధ్యక్షులు హిందూపూర్ పార్లమెంట్ సమన్వయకర్త నాగరాజు గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు అంజనప్ప గారు, బీజేపీకి చెందినటువంటి సోదరులు చంద్రశేఖర్ గారు, పురుషోత్తం గారు, గంగాధర్ గారు, హనుమంతరాయప్ప గారు, జనసేనకు సంబంధించి ఆనంద్ గారు, రంగస్వామి గారు, శివాజీ గారు, అదేవిధంగా సోదరుడు అగిలి జిల్లా పరిషత్ సభ్యులు, అనంతపురం జిల్లాలో ఏకైక సభ్యుడు ఉమేష్ గారు, భద్ర గుంటప్ప గారు, మనోహర్ గారు, దాసిరెడ్డి గారు, గురుమూర్తి గారు, గణేష్ గారు, కుమారస్వామి గారు, లక్ష్మీనారాయణ గారు, భక్తర్ గారు, సోదరుడు మంజునాథ్ గారు, వేదికను అలంకరించిన తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన, అదేవిధంగా మడకశిర నలుమూల నుండి విచ్చేసినటువంటి సోదరి సోదరీమణులు, పాత్రికేయులందరూ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. మొట్టమొదటిగా నన్ను క్షమించవలసిందిగా కోరుతా ఉన్నా. కారణం ఏమంటే, పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత కొద్దిగా ఆలస్యంగా రావడం జరిగింది. దానికి కారణం మీ అందరూ కూడా తెలుసు. నేను కూడా ఏమనుకున్నానంటే, ఇది చక్కబడాలి, బీఫారం ఎవరికి ఇస్తే ఆ బీఫారం ఇచ్చిన తర్వాత ఇక్కడ రావాలనుకున్నా. సమస్యలు ఉంటాయి. ఒక పార్లమెంట్ అభ్యర్థి అంటే అందరినీ సమన్వయం చేసుకొని ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసమే ఆలస్యంగా వచ్చా. అంత తప్ప నేనేదో అది ఇది పొరపాటు ఎక్కడ చేయలేదు, చేయకూడదు కూడా.
ముఖ్యంగా ఈరోజు ధర్మానికి అధర్మానికి వచ్చే నెల 13వ తారీఖున ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ రోజు ఇక్కడ అందరూ వచ్చారు, చాలా సంతోషం. కానీ మన సైనికుల పనిచేయవలసినటువంటి అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గెలిపించుకునే దానికి మనము ఒక ఉమ్మడిగా పోటీ చేస్తూ ఉన్నాం. ఈరోజు జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ మూడు పార్టీల కూటమితో ఈ రాష్ట్రంలో పోటీ చేస్తున్నటువంటి సందర్భంలో అన్ని పార్టీలు కూడా కలుపుకొని ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. మన క్యాడర్ కూడా అందరూ కూడా కలుపుకొని వెళ్ళాలి అన్ని ప్రాంతాల్లో కూడా. అప్పుడే మనం విజయం సాధిస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈ ప్రాంతానికి నాకు చాలా దగ్గర సంబంధం ఉంది. మీ అందరికీ తెలుసు, 95లో జిల్లా పరిషత్ చైర్మన్ అయినప్పుడు ఈ ప్రాంతంలో అన్ని మారుమూల ప్రాంతాలు కూడా పనిచేశాను. అదేవిధంగా 99లో పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైనప్పుడు ఇక్కడ శాసనసభ ఆ శాసన సభ్యుడు లేడు. ఇక్కడ మడకశిరకి అన్ని తానే శాసనసభ్యుడు ఏ విధంగా ఉంటాడో ఆ విధంగా ఈ ప్రాంతానికి పనిచేస్తాం. మీ అందరికీ కూడా అది జ్ఞాపకం పెట్టుకోవాలి. ఎక్కడికి వెళ్ళినా కూడా కనీసం మీ గ్రామంలో, మీ గ్రామ పంచాయతీలో కనీసం 2-3 శిలా ఫలకాలు ఉన్నాయి అన్ని ప్రాంతాల్లో కూడా. అదేవిధంగా నేనేదో విర్రవీగలేదు, లేక నాకేదో 40 సంవత్సరాల రాజకీయ భవిష్యత్తు ఉందనేది, కానీ మీ అందరి సహాయ సహకారాలు, మీ యొక్క దీవెనతోనే ఈ రోజు ఈ స్థాయికి వచ్చారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇదేదో ఆషామాషి కాదు. కానీ నేను ఒక్కటే కోరేది, మీరంతా కూడా ఈ రోజు మీరు నమ్మకం పెట్టుకొని పని చేసినప్పుడు ఆ నమ్మకాన్ని బొమ్మ చేయకోకుండా పని చేయవలసినటువంటి బాధ్యత మా మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడే సోదరుడు ఎంఎస్ఆర్ చెప్పినట్లు తప్పనిసరిగా ఈ ప్రాంతాన్ని, ఈ నియోజకవర్గాన్ని ఎప్పటికైనా గుర్తు పెట్టుకుంటాం. అదేవిధంగా మీ నాయకుడు కళ్ళు ముఖ్యంగా సోదరులు ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ముఖ్యంగా మీ వెంట నడిచాడు, మీ అందరి తరఫున పోరాటం చేశాడు. మేము కూడా జిల్లాలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని కేసులు బనాయించినా మొక్కవోని ధైర్యంతో ముందుకెళ్ళాం. మీ అందరికీ తెలుసు, ఎప్పుడు గొడవలే. నాకు కూడా 2019 తర్వాత ఇప్పటి వరకు 17 కేసులు వచ్చాయి నా మీద. అదేదైనా నా ఇంటికో నా ఏదైనా వ్యాజ్యానికో ఆ కేసులు రాలేదు. పార్టీ తరఫున పోరాడిన దానికి ఆ కేసులు వచ్చాయి తప్ప ఇంకొకటి కాదని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. చాలా మంది ఉన్నారు మిత్రులు, అందరి మీద కూడా కేసులు ఉన్నాయి. ఏదో మా మీదే కాదు, చాలా మంది పార్టీ కోసం పనిచేసినటువంటి వాళ్ళకి ఎన్నడూ లేని విధంగా కేసులు బనాయించడం జరిగింది. ముఖ్యంగా శాసనసభ్యులు దుర్మార్గులు మొన్న 2019 తర్వాత ఎన్నికైనటువంటి వీళ్ళంతా కూడా దోపిడీ చేయడం, కేసులు బనాయించడం, ఇబ్బందులు పెట్టడం కూడా జరిగింది. అవన్నీ మనంలో ఉంచుకుంటాం, ముయ్యకు ముయ్యి పెడతామని ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. అదే విధంగా ముఖ్యంగా మడకశిర అత్యంత వెనకబడినటువంటి ప్రాంతం, అభివృద్ధికి నోచుకున్నటువంటి ప్రాంతం. ముఖ్యంగా నీళ్ళు అనేది ఉంటే ఏమైనా పండించేదానికి అవకాశం ఉన్నటువంటి ప్రాంతం. మనం చూసాం 2019 ఎన్నికల్లో ఈ జగన్మోహన్ రెడ్డి మొత్తం మడకశిర నియోజకవర్గంలో ఉన్నటువంటి హంద్రీనీవా కెనాల్ని పూర్తి చేస్తాం, మారుమూల ప్రాంతాలకి నీళ్ళు ఇస్తామని హామీ ఇచ్చాడు. ఏమైనా కనీసం ఒక ఎక్కడైనా తగ్గిన మట్టి ఎత్తేసాడని మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా. ఎత్తేసాడా? ఎత్తేసాడా? మన నాయకుడు ఆ రోజుల్లో 12,000 కోట్ల రూపాయలు ఇరిగేషన్ రంగానికి ఖర్చు పెట్టాం.